హాయ్ అండి అందరికీ. చూడండి, అస్సలు నా చిట్టి తల్లి అస్సలు ఈరోజు బయటకు వెళ్ళింది, అస్సలు వినట్లేదండి. ఇంట్లోకి రాదంట, మొత్తం వీధుల్లో తిరుగుతుందట. మా కాలనీ పిల్లలందరూ వచ్చారు, దాని చుట్టుముట్టు ఆడుతూ ఉన్నారు. అంటే డైలీ పాప ఇంట్లోనే ఉంటుంది కదా, అస్సలు బయటకు వెళ్ళేది. ఈరోజు బయటకు వెళ్ళిన తర్వాత చూడండి, దాని వేషాలు అస్సలు మామూలుగా లేవండి. ఆ పక్కన అక్క వాళ్ళ ఫోన్ తీసుకొని మరీ హలో హలో అని మాట్లాడుకుంటూ, వాళ్ళ నాని లోపల ఉంది, వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళి హలో హలో అని మాట్లాడుతుంది. ఆ అబ్బాయి ఎంత తీసుకెళ్దామని ఇంట్లోకి వెళ్ళినా కూడా అస్సలు రావట్లేదు. చూడండి ఎంత సతాయిస్తుందో. వాళ్ళ నాని కూడా బయటకు వచ్చి చూస్తుంది. అసలు మాకే కొత్తగా అనిపించింది, ఎందుకంటే అది బయటికి రాదు, బయటకు వచ్చినా భయపడుతుందేమో అనుకున్నాం. బట్ అస్సలు భయపడట్లేదు. ఆ పిల్లలతో ఎంత ఎంజాయ్గా ఆడుకుంటుందంటే అంత ఎంజాయ్గా ఆడుకుంటుంది. చూడండి, ఆ పక్కన అక్క వాళ్ళు నా ఫోన్ నాకు ఇచ్చేయి అన్నా కూడా ఏ ఓయ్ అని వాళ్ళని ఇంకా బెదిరించుకుంటూ చూడండి వాళ్ళ ఫోన్ తీసుకుంటుంది. వాళ్ళ అక్కనేమో హలో హలో అని చెప్పమంటే మా పొట్టిది మాత్రం హలో హలో అని చెప్పుకుంటూ మాట్లాడుతుంది. చూడండి, అందరు ఆ పిల్లలందరూ మా పొట్టిదాన్ని కొత్తగా చూస్తున్నారు. ఏంటంటే ఇంత చిన్న అమ్మాయి ఏంది అని, ఆ పక్కన పాప ఇంత చిన్న అమ్మాయి ఏంది ఇంత మంచిగా హలో హలో అంటుంది అని చెప్పి నన్ను అడుగుతుంది. వాళ్ళ నాని దగ్గరికి వచ్చి ఫోన్ అంటే వాళ్ళ నాని మాట్లాడాలంట, లేకపోతే అస్సలు హలో హలో అని చెప్పేంత వరకు వినలేదు. చూడండి వీధుల్లో మా పొట్టిదానియ.